పని మీద అను నేను ఇద్దరం కలిసి ఒంగోలు బయలుదేరామండి. పొద్దున్న కొంచెం బయలుదేరటానికి లేట్ అయిందని చెప్పేసి దారిలో ఎక్కడ టిఫిన్ తినడానికి వీల్లేదని చెప్పి మొండికేసి కూర్చుంది. చివరికి ఏడ్చి మొరపెట్టుకున్నా సరే తన రాతి గుండె మాత్రం కరగలేదు. ఇలా ఒంగోలు వచ్చిందో లేదో అక్కడ ఆవుల వారి విందు భోజనం కనపడింది. ఇక్కడ పార్కింగ్ బాగుందని చెప్పేసి ఇక్కడ ఆపుదామంది. నేను ఇక్కడ ఈ పల్లి చట్నీ టిఫిన్స్ టీ స్టాల్నే గమనించాను కానీ ఈ ఆవుల వారి విందు భోజనం బ్యానర్ని చూడలేకపోయాను. మొత్తానికి తెలియక ఆపినా మంచి చోటే ఆపిందండోయ్. నేను ఇందాకే పార్కింగ్లో ఆగినప్పుడు చెక్ చేసుకున్నాను, ఇది ఒంగోలులోనే బెస్ట్ మీల్స్ అందించే హోటల్ అంట. ఇంకా భోజనాల టైం అవ్వకుండానే మా ఆకలికి మేము ఇక్కడ ముందుగానే వాలిపోయాం. ఇంకెక్కడ వీళ్ళ యాంబియన్స్ పాత తరం మండువా లోగిల్ని గుర్తు చేసిందండి. నేనేమో రెండు వందల రూపాయలు స్పెషల్ విందు భోజనం అడిగానండి అంతే. తను మాత్రం నూట నలభై రూపాయలు అరిటాకు భోజనం ఇప్పిస్తానంటుంది. తను కాదు కూడదు అంటున్నా సరే పట్టు పట్టి స్పెషల్ విందు భోజనంలోనే కూర్చోబెట్టాను. ఇంకా టైం అయింది, ఆవుల వారి విందు భోజనం మొదలైంది. స్వీటు, హాట్, స్టీమ్డ్ వెజ్జీస్, రోటి పచ్చళ్ళు, కారప్పొళ్ళు, ఆ తర్వాత బిర్యానీ, రాగి ముద్ద, పుదీనా రైసు, లెమన్ రైసు, పకోడీ, ఇంకా బీట్రూట్ కర్రీ, ఆలూ కర్రీ, తోటకూర కర్రీ, పప్పు, ఇలా రెండు వందల రూపాయలకి ఏసీలో కూర్చోపెట్టి పెళ్లికి వడ్డిస్తున్నట్టు పాతిక ఐటమ్స్ని కంచం అంతా వడ్డిచ్చేసరికి అను కళ్ళల్లో ఆనందం చూడండి. ఇంక ఇక్కడ రుచులు కూడా అమోఘంగా ఉన్నాయండి. ఇంక ఈ రాగి ముద్ద బెండకాయ పులుసు అయితే అనుకి చాలా బాగా నచ్చింది. నేను బేసిక్గా తిండికి పెద్ద పేర్లు ఎట్టనండి, నాకు అన్నీ నచ్చేస్తాయి. తను మాత్రం ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసింది. ఇదే ప్లేట్లో స్టీమ్డ్ వెజ్జీస్, ఆకుకూరలు, రోటి పచ్చళ్ళు లాంటి హెల్దీ ఫుడ్స్తో బ్యాలెన్స్డ్గా పెట్టడం నాకు ఎంతగానో నచ్చింది. ఇంక ఇక్కడ అప్పడాలు, స్వీట్లు అయితే మళ్ళీ మళ్ళీ తెచ్చిస్తున్నారు కూడా. ఇంకా వీళ్ళ ఉల్లి పకోడీ అయితే అన్నంలోకి సూపర్ ఉంది అసలు. మీ ఒంగోలు వచ్చి మరీ నేనే ఈ ఆవుల వారి విందు భోజనం రుచి చూశానండి. మరి మీరు ఇంకా రాకపోతే ఎలా చెప్పండి. మా భోజనమైన కాసేపటికే హోటల్ మొత్తం జనాలతో కిక్కిరిసిపోయింది. వాళ్ళ ఆతిథ్యానికి ప్రశంసించకుండా ఉండలేకపోయాను. ఒంగోలుకి రండి, ఆవుల వారి విందు భోజనం చేయండి.